నమస్తే అండి. చిన్న వైర్ బుట్ట అల్లుతున్నానండి. మిక్సింగ్ కలరు వైర్స్ వేసేసి అన్నీ వైర్స్ కొంచెం కొంచెంగా మిగిలినాయి అన్నమాట. పింక్, గ్రీను, వైటు, ఎల్లో అలా మిగిలినాయి అన్నమాట. ఆ వైర్స్ అన్నీ ఇప్పుడు ఇంకా బుట్ట మాదిరిగా వేసేస్తున్నానండి. అడుగు వేసేసాను, కంప్లీట్ అయిపోయింది అనమాట. అన్ని నిలువు లైన్స్ వచ్చేస్తున్నాయండి. బుట్ట మిక్సింగ్ కలర్స్ ఉన్నాయంటే నిలువు లైన్స్ వచ్చేస్తాయండి. బుట్ట కూడా బాగా కలర్ఫుల్గా కనపడుతుందండి నిలువు లైన్స్ వచ్చేస్తే. అడుగంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఎల్లో కలర్ వైర్ ఉంటే అదంతా మొత్తం టోటల్గా వైర్ అంతా మెయిన్ అంతా ఎల్లో కలరే అల్లేస్తున్నానండి. ఈ మీ కొంచెం కొంచెం ఉండేవన్నీ బుట్ట అడుగు కానీ లైన్స్ కానీ సరిపోయిందండి. ఇంకా ఎల్లో కలర్ వైర్ ఉంటే మొత్తం అల్లేసానండి. బుట్ట అంతా కంప్లీట్గా వచ్చేంత వరకు ఎల్లో కలరే వేసి అల్లేసాను. మొత్తం బుట్ట కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వైర్ కట్ చేసేసాను, మెయిన్ వైర్ అనమాట. ఇంక ఈ వైర్స్ అన్నీ లోపలికి పెడితే బుట్ట అనేది క్లీన్గా క్లియర్గా కనబడుతుందండి. చిన్న సైజు బుట్టేనండి. అన్ని నిలువు లైన్స్ వచ్చేసాయి చూడండి. పింక్ కలర్ ఉన్నాయి కాబట్టి బుట్ట అట్రాక్షన్గా కనబడుతుందండి. ఇప్పుడు కాడ వేసేయాలని కాడకి వైర్స్ కూడా కట్ చేశానండి. ఎల్లో కలర్ వేస్తున్నాను, కాడగా మొత్తం ఒకటే కలర్ వేస్తున్నాను. అదే మిగిలిందనమాట వైరు ఎల్లోనే, అందుకే ఎల్లో కలర్ కాడలే వేసేసాను. రెండు వేసేసాను అనమాట. అటు సైడ్ రెండు, ఇటు సైడ్ రెండు కాడలు. బుట్ట అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంక ఈ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేస్తే నీట్గా కనపడుతుందండి బుట్ట. వైర్స్ అన్నీ నీట్గా పెట్టాలా, తర్వాత బటన్స్ అన్నీ పెట్టేసేయాలండి. ఈ బుట్ట అల్లేసరికి 2-3 రోజులు పడుతుందండి టైము, ఒకే రోజు అల్లలేము. అందుకు 2-3 రోజులు అల్లేసేయాలి. అల్లిన తర్వాతనే ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కూడా కుదురుతుందండి. ఇప్పుడు బటన్స్ పెట్టేశానండి. కింది సైడ్ కానీ కాడల దగ్గర కానీ హ్యాండిల్స్ ఉంటాయి కదా బుట్టకి, అక్కడ బటన్స్ పెట్టేశానండి. బుట్ట వైర్స్ కూడా లోపలికి క్లియర్గా అన్నీ పెట్టేశానండి. బుట్ట చూడండి నీట్గా కనపడుతుంది, చాలా కలర్ఫుల్గా వచ్చేసిందండి బుట్ట. చిన్న సైజు బుట్ట అన్నమాట. ఈ బుట్ట ఇప్పుడు ప్రజెంట్ 250 అమ్ముతున్నానండి. 250 సేల్ చేసేది కూడా వీడియో అప్లోడ్ చేశానండి. ఇంకా బుట్ట కంప్లీట్ అయిపోయింది కదండి, ఇంకా అందుకే సేల్ పెట్టేశానండి. తర్వాత ఇవి ఇంకా స్వీట్ కార్న్ వచ్చాయండి. 100కి 5 కంకులు వచ్చాయి. ఇంకా నేను 50 రూపాయలకి, మా అత్త 50 రూపాయలకి తీసుకున్నామండి. ఇంకా సరి 2 కంకులు వచ్చినాయి. ఇంకా ఒక కంకిలో సరి సగం తీసుకున్నామండి. అందుకే 2.5 కంకి వచ్చిందనమాట. స్వీట్ కార్న్ ఒక్కొక్కటి 20 రూపీస్ అనమాట.
పప్పులు బాగా తీయగా ఉన్నాయండి పచ్చివి తింటుంటేనే. పప్పులు కూడా నిండుగా ఉన్నాయండి, కంకి నిండుతా. ఇంక ఇవన్నీ ఆకులు అవన్నీ తీసేసి ఇంకా కుక్కర్లో వేస్తున్నానండి ఉడుకుతాయి అనేసి. ఇది ఎక్కువ విజిల్స్ కూడా అవసరం లేదండి స్వీట్ కార్న్కి. మామూలు మొక్కజొన్నకైతే ఎక్కువ విజిల్స్ అవసరం అవుతాయి ఉడకనీకి, 2-3 అట్లా. ఈ స్వీట్ కార్న్ తొందరగా ఉడుకుతాయి కాబట్టి ఒక విజిల్ అయితే సరిపోతాయండి. నేనైతే ఒక విజిలే పెట్టేశానండి. బాగా ఉడికాయి అన్నమాట. వీటిలో మనము ఉప్పు అలాంటివి ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. స్వీట్ కార్న్ తీయగా ఉంటాయి కాబట్టి ఊరికే నార్మల్గానే కంకులు వేసి వాటర్ వేసి ఉడకబెట్టేశానండి. ఉడికాయి అన్నమాట. ఇప్పుడు తింటున్నామండి. కంకులు చాలా మెత్తగానే ఉన్నాయన్నమాట, లేతవే కదా, తీయగా కూడా ఉన్నాయండి. అంత స్వీట్ ఏం లేవండి. ఇప్పుడు ఏమన్నా సీజన్ కాదో ఎట్టెట్నో అంత స్వీట్గా అంటూ ఏం లేవు, కొంచెం నార్మల్గానే ఉన్నాయన్నమాట. స్నాక్స్ పిల్లలు స్కూల్ వచ్చిన తర్వాత స్వీట్ కార్న్ ఉడకబెట్టి తినేసామండి. ఇక్కడ వంట చేస్తున్నానండి నైట్కి అనమాట. అన్నం ఒక స్టవ్ పైన పెట్టేశాను, ఇంకో స్టవ్ పైన కూరకు పెట్టేశానండి. ఆనియన్, ఉల్లిపాయలు, టమాటాలు అవన్నీ మగ్గబెడుతున్నానండి. ఇంకా అన్నం తినేసామండి. మళ్ళీ మరుసటి రోజు ఉదయం అన్నమాట. ఇంకా డైలీ రోజు ఏదో ఒక ఆవు వస్తూనే ఉంటాయండి. మేము ఈడ బకెట్లో నీళ్ళు పెడతాము, అవి తాగేసి వెళ్ళిపోతాయి. మళ్ళీ కావాలంటే మళ్ళీ ఈ షాప్ ఓనర్లకు కింది సైడు సొంపులు ఉన్నాయండి రెండు. ఆ సొంపులలో నుంచి మళ్ళీ నీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెడతాము, తాగేసి వెళ్ళిపోతాయి. చూడండి ఫుల్గా తాగేసినాయి. ఇది ఒక ఆవు కదండి, ఇక్కడ వెళ్తుంది, కొంచెం మిగిలిచ్చింది, ఇంకా వెళ్ళిపోతూ ఉంది. బకెట్ ఫుల్గా ఉన్నాయన్నమాట నీళ్ళు. ఇది మరొక ఆవండి, ఇక్కడ నీళ్ళు తాగుతూ ఉంది. అట్లా డైలీ ఏదో ఒక ఆవు వస్తూ ఉంటుందండి. వాటికి ఫుడ్ కానీ వాటర్ కానీ ఏదో ఒకటి పెడతా ఉంటామండి. మేము కానీ మా వారు కానీ పిల్లలు కానీ ఎవరో ఒకరు ఉంటే పెడతా ఉంటామండి. ఇంకా ఇక్కడ తాగేసి ఇంకా మిగిలిచింది చూడండి, ఇది చాలానే మిగిలిచింది, ఇంకా వెళ్ళిపోతుంది. ఇది కార్తీక సోమవారం లాస్ట్ వారం అండి. మా పిల్లలు అల్లాడిపల్లి దేవులాలకు పోయి వస్తున్నారు. ఆ సరుకు.